నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తు అనేది పూర్తిగా సైన్స్ అనుకున్నప్పుడు మనం ప్రతిదీ కూడా వాస్తులో సైంటిఫిక్ కోణంతో చూడొచ్చు అనుకున్నప్పుడు సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలను మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్న, మానసిక ఆందోళనకు లేదా స్ట్రెస్ లేదా యాంగ్జైటీ వీటికి వాస్తు కారణాలు ఏమైనా ఉంటాయా? ఇది ప్రశ్న. ఖచ్చితంగానండి, వాస్తు అనేది మన పైన మానసికంగాను ఆరోగ్యంగాను ప్రభావం చూపుతుంది. అందుకే మనం వాస్తు కరెక్షన్స్ చేసుకుంటాం. ఇంట్లో అనేది పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ కోసమే ఈ వాస్తు పాటిస్తాం ఖచ్చితంగా. కాబట్టి మానసిక పరమైన సమస్యలకు వాస్తు కారణమవుతుంది. కానీ సాధారణంగా ఏదైనా సమస్యలుండి, ఆర్థిక సమస్యలు లేదా ఉద్యోగం రాలేదు, పిల్లల పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఏదో ఒక సమస్య ఉండి దానికి ఒత్తిడి కలగడం లేదా యాంగ్జైటీ, ఆందోళన చెందడం అనేది నార్మల్, సహజం. అలా కాకుండా ఏ సమస్య లేదండి, ఒక విధంగా చెప్పాలంటే పిల్లలు సెట్ అయ్యారు, మేము ఉద్యోగాలు చేసుకున్నాం, పిల్లలు ఉద్యోగాలు చేసుకున్నాం, అంతా బాగానే ఉంది. కానీ ఎందుకు భయం భయంగా అభద్రతా భావంతో యాంగ్జైటీ అంటే లేకపోతే మానసిక ఆందోళన, ఊరికూరికనే మానసిక వ్యాకులత చెందుతున్నామని అంటే మాత్రం దానికి వాస్తు కారణమై ఉండొచ్చు. ఆ కరెక్షన్ చేసుకోవాలి. అప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ముఖ్యంగా మానసిక వ్యాకులతకు, స్ట్రెస్కి, ఒత్తిడికి, మనసుకు సంబంధించిన మానసిక పరమైన ఒత్తిడికి కారణం మన ఇంట్లో వాయువ్య దిక్కులో ఏమైనా లోపం ఉందా చూసుకోవాలి. మన ఇంట్లో వాయువ్య దిక్కులో లోపం ఉంటే కనుక ఖచ్చితంగా మానసిక పరమైన సమస్యలు మనకు తలెత్తుతాయి. వాయువ్య దిక్కులో లోపం ఏముంటుంది? వాయువ్య దిక్కు అనగానే వాయువ్యం లోపించిందా, వాయువ్యం పెరిగిందా, పెరిగినా కూడా మనకు దోషమే. లేదా వాయువ్యం మెరకగా ఉందా అంటే ఎత్తులో ఉందా, లేదా వాయువ్యం భాగంలో మనం ఏదైనా ఒక రూమ్ నిర్మించి మన ఇంటికి అటాచ్ చేయడం ద్వారా ఇల్లు మొత్తం వాయువ్యం పెరిగిన దోషం ఏమైనా ఏర్పడిందా, లేదంటే వాయువ్యం వీధి పోటు ఉందా, ఇలాంటివన్నీ చూసుకుంటే ఈ వాయువ్య లోపం వల్ల ఖచ్చితంగా మానసిక పరమైన వ్యాకులత చెందుతారు. ఎందుకంటే వాయువ్య దిక్కు అధిపతి చంద్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన మనఃకారకుడు, మనస్సును ప్రభావితం చేయగల గ్రహం ఏదైతే ఉందంటే చంద్రుడు. కాబట్టి చంద్రుడి కారణం, చంద్రుడికి ఎలాగైతే వృద్ధి క్షయాలు ఏర్పడతాయో ఆ విధంగా మన మనసు ఒకప్పుడు బాగుంటుంది, ఒకప్పుడు ఈ ఒత్తిడికి మానసిక వ్యాకులతకు చెందుతాం. మరి అభద్రతా భావం, భయం భయంగా ఉండటం, అన్నిటికీ అన్నీ ఉన్నాయి, ఏదో జరిగిపోతుందని భయపడిపోవడం, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అంటాం కదా, ఇవి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో నైరుతిలో లోపం ఉన్నదా, నైరుతి దిక్కున్నది కదా, నైరుతి లోపం ఉంటే కనుక అభద్రతా భావం, భయం, రోగ భయం ఇవన్నీ ఉంటాయి. మరి ఈ నైరుతి దిక్కులో లోపం ఏమి ఉండొచ్చు? నైరుతి దిక్కు పల్లంగా ఉంటే గాని, నైరుతి దిక్కులో మన ఇంట్లో ఎక్కువ ప్లేస్ ఉంటే గాని, అంటే తక్కువ ఉండాలి నైరుతి వైపు, కానీ ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి ఏదన్నా కారణం చేత అది కూడా దోషమే. నైరుతి వీధి పోటు ఉందంటే పక్క అభద్రతా భావం, భయం భయం. మరి నైరుతిలో గుంటలు ఏమైనా తీసామా అంటే గొయ్యిలు తవ్వామా, అది అభద్రతా భావమే కాదు, రోగ భయమే కాదు, మరణ భయం కూడా కలిగిస్తుంది. మన ఇంట్లో మానసిక పరమైన వ్యాకులతకు కారణం వాస్తు కారణం. వాయువ్యంలో ఏదైనా లోపం ఉందో చూసుకోవాలి. అభద్రతా భావం, ఇన్సెక్యూర్ ఫీలింగ్, యాంగ్జైటీ వీటికి కారణం నైరుతి దిక్కులో లోపం ఉందో చూసుకోవాలి. లోపాన్ని సవరించుకుంటే వాస్తు పరంగా ఈ కరెక్షన్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అనేవి పోతాయి. నిజంగా సమస్య ఉంటే ఆ సమస్య తీరితే తప్ప పోవు. మామూలుగా ఏ సమస్య లేకుండా కూడా ఇలా ఉన్న వాళ్ళకు ఈ వాస్తు కరెక్షన్ సరిపోతుంది. ఈ వీడియో పైన మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మళ్ళీ నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడగవచ్చు. ధన్యవాదాలు.